బ్లెస్సింగ్ అంటే వీళ్ళలాగా ఉండాలిరా, మన జీవితాలు అలా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. లోకంలో ఉన్నారు. ఆశీర్వాదం అంటే ఏంటి అని వెతికినప్పుడు నీ జీవితం కనబడాలి. ఆహా, ఆశీర్వాదం అంటే వీళ్ళ కుటుంబం ఉంది కదా, ఇదే ఆశీర్వాదం అంటే అన్నట్లు మన కుటుంబాలు ఉండాలని దేవుడు కోరుకుంటున్న దేవుడు. హల్లెలూయా. మన కుటుంబాలను అలా ఆశీర్వదించాలని కోరుకుంటున్న దేవుడు, మన వంశాలను అలా దీవించాలని కోరుకుంటున్న దేవుడు. కీర్తనలు 128వ అధ్యాయము. హల్లెలూయా. 128, ఇది మర్చిపోదగింది కాదులే. 128. అక్కడ కుటుంబము గురించి దేవుడు చాలా అద్భుతంగా రాయించాడు. ఎలాగనంటే భర్త అంట తన కష్టార్జితము సంపూర్ణంగా అనుభవిస్తారు, కష్టార్జితం ఫలిస్తుంది, ఒక రూపాయి కూడా వ్యర్థము కాదు. భార్య పిల్లలు ఏమవుతారు? భార్య ఏమో ఫలించు ద్రాక్షవల్లిగా ఉంటుంది, పిల్లలేమో ఒలివ మొక్కలు, దీవించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు. అవునా? వాళ్ళు దేవుని సన్నిధిలో కనబడేవారి కానీ, అవునా, గొప్ప పేరును ఘనతను తెచ్చిపెట్టేవారు కానీ, విలువైన వారిగాను ఒక కుటుంబంలో ఉంటారు. దీర్ఘాయుష్యం ఉంటుంది, సమాధానం ఉంటుంది, యెరూషలేము యొక్క క్షేమాన్ని చూస్తారు. ఇవన్నీ కూడా ఒక కుటుంబం నిమిత్తము దేవుడు కలిగి ఉన్న ప్రణాళికలు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాదిరి అయిన కుటుంబము. ఆమేన్. ఒక మాదిరికరమైన కుటుంబం ఎలా ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ ఈరోజు కుటుంబాలు ఎలా ఉన్నాయి? ఈరోజు కుటుంబాలు ఎలా ఉన్నాయి? చిన్న భిన్నంగా ఉన్నాయి. పిల్లలు ఒలివ మొక్కల్లాగా ఉండట్లా, భార్య ఫలించు ద్రాక్షవల్లిగా ఉండట్లా, భర్త ఏమో భయభక్తులు కలిగి ఉండట్లా, కష్టార్జితం ఫలించట్లేదు, క్షేమం లేదు, సమాధానం లేదు, వద్దులట లేదు. ప్రియులరా, కుటుంబముల మీద అపవాది చాలా తీవ్రంగా పనిచేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? కుటుంబాల మీద అపవాది చాలా తీవ్రంగా పని. ఎందుకంటే కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తే నువ్వు దేవుని మందిరంలో సరిగ్గా ఆరాధన చేయలేవు, దేవుని మందిరంలో సరిగ్గా కనబడలేవు, దేవుని మందిరంలో కుటుంబంగా రాలేవు. ఇప్పుడు భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు అనుకోండి, భార్యాభర్తలు వస్తారా మందిరానికి? వస్తారా మందిరానికి? రారు. అపవాది కుటుంబాన్ని పాడు చేయాలని చూస్తాం. మనం వాడికి అవకాశం ఇచ్చేటట్లు మనం ఉండకూడదు. ప్రియులరా, నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఒక ఆవిడ ఫ్లైట్లో ప్రయాణమై వెళ్తుందంట. అయితే ఫ్లైట్లో ప్రయాణమై వెళ్తూ ఉంటే పక్కన సీట్ ఉంటుంది కదా, పక్క సీట్లో ఇంకొక ఆమె కూర్చుంది, ఇంకొక ఆమె కూర్చుని ఉంది. అయితే వీళ్ళ ప్రయాణం కొనసాగిస్తున్నప్పుడు చాలా సమయం ఉంటుంది కాబట్టి సమయానికి అక్కడ భోజనం అనేది పెడతారు, ఫ్లైట్లో భోజనం పెడతారు. అప్పుడు భోజనం తీసుకొస్తే ఈవిడ తీసుకుంది, కానీ పక్కన కూర్చున్న ఆవిడ మట్టుకి నాకు వద్దు, నేను ఫాస్టింగ్ అంటుందంట. నాకు వద్దు, ఏం తెచ్చినా వద్దంటుంది, ఏం తెచ్చినా వద్దంటుంది. ఏంటండి ఏం తినట్లేదు ఎందుకు వద్దంటున్నారు అని అంటే నేను ఫాస్టింగ్ అని చెప్పిందంట. ఫాస్టింగ్ అని చెప్పగానే ఈవిడికి ఒక్కటే ఆనందం, ఏమనంటే ఎంత భక్తి, అవునా, ఎంత శ్రద్ధా భక్తులు, అవునా కదా. ఫ్లైట్లో ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా ఉపవాసము చేస్తూ ఉన్నారు. అసలు దేవుని పట్ల ఎంత శ్రద్ధ భక్తులు అని చెప్పేసి, అవునా మీరు ఫాస్టింగ్ ఉన్నారు, మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆశ్చర్యము, చాలా సంతోషం అనిపిస్తుంది అని చెప్పి అన్నదంట. అయితే కొంచెం సమయం అయిన తర్వాత ఫ్లైట్లోని ఇది కూడా ఇస్తారు, మందు బాటిల్ కూడా ఇస్తారు, వైన్ ఇస్తారు, విస్కీ తీసుకొచ్చి ఇస్తారు. అయితే అవి తెచ్చేసరికి ఈవిడ అవి తీసుకుని తాగుతుందంట. ఓరు బాబు ఫాస్టింగ్ అంది కదా, ఈవిడ ఒకటే ఆశ్చర్యం, ఫాస్టింగ్ అంది, ఏ భోజనం తీసుకోలేదు, ఏ ఆహారం తీసుకోలేదు, అవునా. ఇప్పుడు చూస్తే మేడం గారు బాటిల్ బాటిల్ ఆ పని మీద ఉంది. అయితే ఈవిడ తట్టుకోలేక అడిగిందంట, ఏమండి ఇందాకే కదా ఫాస్టింగ్ అన్నారు, ఆహారం తిన్నన్నారు, తిండి తిన్నన్నారు, అవునా, ఏం వచ్చినా మీరు తీసుకోలేదు, కానీ ఇక్కడ మందు వచ్చేసరికి మీరు తీసుకుని తాగుతున్నారు, ఏంటండి ఈ ఫాస్టింగ్ అని అంటే, అప్పుడు అందంట, అవును నేను ఫాస్టింగే ఉన్నాను, నేను ఫాస్టింగ్ ఉన్నది మీ ఏసైకి కాదు, మా దేవునికి. మా దేవుడు ఎవరంటే సాతానే మా దేవుడు. అవును, కొన్ని చోట్ల చర్చిలు ఉన్నాయి తెలుసా, బయటికి ప్రభువైన యేసుక్రీస్తు మందిరం అని కనబడింది, కానీ లోపల ఆరాధించేది పూజించేది సాటన్, అపవాదిని. లోపల చేసే పనులు వాళ్ళు రహస్యంగా కూడుకుని ఆ పనులు చేస్తూ ఉంటారు. మనం తెల్ల బట్టలు వేసుకున్నట్టు వాళ్ళు నల్ల బట్టలు వేసుకుంటారు. వేరే దేశాల్లోనే అలా చాలా ఉన్నాయి, మన దేశంలో కూడా అలా కొన్ని చర్చిలు ఉన్నాయి, అపవాదినే దేవునిగా పూజించే మందిరాలు. అయితే మేము పూజించేది అపవాదిని, మేము ప్రార్థనలు చేస్తూ ఉన్నాము వాడికి. ఎందుకోసం ప్రార్థనలు చేస్తున్నాం, ఎందుకోసం ఫాస్టింగ్ ఉన్నాము అని అంటే, కుటుంబాల్లో నెమ్మది ఉండకూడదు, కుటుంబాల్లో సమాధానం ఉండకూడదు, కుటుంబాలు చిన్న భిన్నం అయిపోవాలి, కుటుంబాలు పాడైపోవాలి, కుటుంబాలు నాశనం అయిపోవాలి, అదే మేము ఉపవాసం ఉండి అక్కడ ప్రార్థన చేసేది అని చెప్పేసి ఆ స్త్రీ చెప్పడం జరిగింది. అప్పుడు ఈవిడ చాలా ఆశ్చర్యం కలిగింది, మన మందిరాల్లోనే కుటుంబాల నిమిత్తం ప్రార్థనలు చేస్తారా మీరు? కుటుంబ నిమిత్తం కుటుంబ ఆశీర్వాద కూడికంటే ఒకసారి చెయ్యొద్దు, ఎంతమంది వస్తున్నారు? నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవడానికి నెలలో మొదటి రోజు ఒక సాయంకాలం 3 గంటలు దేవుని మందిరంలోనికి రావడానికి నీకు ఒళ్ళొంగుతలేదు. కానీ కొంతమంది అపవాది వాడు పనిచేస్తున్న తీరు చూడండి, కొంతమంది వాడు ఎన్నిక చేసుకుని వాళ్ళు ఉపవాసం ఉండి మరి కుటుంబాలు పాడైపోవాలని వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వెంటనే ఆవిడ ఒక సేవకుడికి ఉత్తరం రాసిందంట, ఇది నేను ఎదుర్కొన్న పరిస్థితి, మన సంఘాల్లోనే మన చర్చిల్లోనే ఎక్కడా కూడా కుటుంబాలు బాగుండాలని ప్రార్థన జరగట్లా, కానీ పాడైపోవాలని మట్టికి జరుగుతూ ఉన్నాయి. మరి ఎలా ఎదుర్కొంటాం? ఎలా ఎదుర్కొంటాం? నీ ఇంట్లో సమస్య అంటే అమ్మ రోజు ఒక గంట వచ్చి ప్రార్థన చేయంటే ఎన్ని కారణాలు చెప్తావు నువ్వు, ఎన్ని వంకలు చెప్తావు నువ్వు, అవునా? పని అంటావు, ఇంకొకటి అంటావు, ఇంకొకటి అంటావు, భర్త అంటావు, భార్య అంటావు, పిల్లలు అంటావు, ఇంకొకటి అంటావు, ఎన్ని వంకలు. కానీ నీ కుటుంబం పాడైపోవాలని కోరుకునే వాళ్ళు అక్కడ చాలామంది ఉన్నారు. నీ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేసే ఆత్మలు ఉన్నాయి, నీ కుటుంబాన్ని నాశనం చేసే దురాత్మలు ఉన్నాయి, నీ కుటుంబం కనిపెట్టుకుని చిన్నాభిన్నం చేయాలని పనిచేస్తున్న అపవాదు ఉన్నాడు. వాడిని ఎదుర్కోవాలంటే ఇంకెలా ఎదుర్కొంటావు నువ్వు? చెప్పండి, ఎలా ఎదుర్కొంటావు నువ్వు? తిరిగి ప్రార్థన, నీ కుటుంబ క్షేమం కొరకు నువ్వు తిరిగి ప్రార్థన ఈరోజు కుటుంబాలు ఇలా అయిపోవడానికి గల కారణము మన ప్రార్థన లేని తనమే. ఇంట్లో ప్రార్థన ఉండట్లేదు, ఇంట్లో కుటుంబాల్లో ప్రార్థన ఉండట్లేదు, ఒక భార్యాభర్తలు కలిసి ప్రార్థన చేసుకోవట్లేదు. పెళ్ళైందనుకోండి, పెళ్ళైన రోజు మొదలుకొని నా క్రమం ఇది, ప్రార్థన చేసుకుంటాను అని అంటే నీ భర్త నిన్ను వ్యతిరేకించడు కదా, అవునా? పెళ్ళైన కొత్తలో ఏ భర్త అయినా సరే భార్య మాట వింటాడు, అవునా కదా? చెప్పరే, భార్య మాటే వింటారు. ఇప్పుడు ఆ ఫస్ట్ రోజు నుంచి నేను ప్రార్థన చేసుకుంటాను, ఇదే నా క్రమం, నాతో పాటు కూడా నువ్వు మోకాళ్ళే, నీ ప్రార్థన చేయను రాకపోయినా అంటే అనుకుంటాడు ఏమని, నా భార్య పద్ధతి ఇది, నువ్వేమో దున్నపోతులా పడుకుని, అవునా, ఎప్పుడో లేచి 4 సంవత్సరాల తర్వాత నేను ప్రార్థన ప్రార్థన అంటే ఆడంటాడు, చాలా చూశాను నీ ప్రార్థన కాగు అంటాడు. ఎక్కడ తేడా ఎక్కడుంది? మన దగ్గరే ఉంది. మన కుటుంబాల్లో ప్రార్థన లేదు, కుటుంబాల్లో ప్రార్థన బలిపీఠాలే. అలా అని మందిరానికి వచ్చి కుటుంబం గురించి ప్రార్థన చేసుకుంటావా అంటే అది కూడా లేదు. పోనీ నెలకొకసారి నువ్వు ఎలాగో రావట్లేదు కాబట్టి అట్లీస్ట్ మేమన్నా బలవంతంగా కుటుంబ ఆశీర్వాద కూడిక అని ఒకటి పెట్టి రప్పించాలన్నా నువ్వు వస్తావా అంటే రావు. ఎన్ని కారణాలు చెప్తావు. ఉపవాస ప్రార్థన వచ్చి నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసుకో, ఒక అరగంట నీ కుటుంబం కోసం చేసుకో, ఒక అరగంట సంఘం కొరకు దేశం కోసం చేయంటే అది నీ వల్ల కాదు. ప్రియులరా, కుటుంబాలు పాడైపోవడానికి గల కారణము ఇక్కడ ప్రార్థన లేదు, పాడైపోవాలని అపవాది పన్నాగం పన్నుతూ ఉన్నాడు. మనం ప్రార్థన లేదు కనుక మనం వాటిని ఆపలేకపోతున్నాం. ప్రియులరా, మన జీవితాలు మన చేతుల్లోనే ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి? మన జీవితాలు మన చేతుల్లోనే ఉన్నాయి. మనం వాటిని ఆశీర్వాదంగా మార్చుకోవచ్చు, లేదా శాపగ్రస్తంగాను మనం ఏ రీతిగా అయినా సరే మన జీవితాల్ని మన కుటుంబాల్ని మలుచుకోవచ్చు.
మనం చేసే పనులను బట్టి మనం దేవుని ఆశ్రయించే విధానములో ఉంటుంది అది. హల్లెలూయా. మీ కుటుంబాల కొరకు మీరు ప్రార్థన చేసుకుందరు గాక. మీ కుటుంబాల కొరకు మీరు ప్రార్థన చేసుకుని ఏ అపవాది అక్కడ పని చేయకుండా మీ ప్రార్థనే మీ కుటుంబం కంచిగా ఉండును గాక.